సో నేను మీ శౌర్య అండి. మనము రైతులు ఎవరైతే ఎక్కడ ఎక్కడ మనకి నేచురల్ ఫార్మింగ్ చేస్తూ ఆ ఉత్పత్తులు తయారు చేస్తున్న అందరి దగ్గర కవర్ చేయడం జరుగుతుంది తిరిగి. అందులో భాగంగా మనం మహేశ్వర్ అన్న <clears throat> అరకు దగ్గర ఉంటుంది ఈ ఫాము. ఆల్ the way Hyderabad నుంచి 700 నుంచి 800 కిలోమీటర్ల దూరం ట్రావెల్ చేసుకొని మరి వీళ్ళ ఫార్మింగ్ మెథడ్ చూపించడానికి మీకు వెనక చూస్తుందంతా కూడా చెరుకు యూనిట్. చెరుకు రసం నుంచి బెల్లం తయారు చేస్తారు. బెల్లం యూనిట్ అంటే పెద్ద పెద్ద ఉండాల్సిన అవసరం లేదు. రసం తీసేది, దాని తర్వాత రసం తీసిన తర్వాత దాన్ని ఉడకబెట్టి పాకం చేసి బెల్లం అచ్చులు పోస్తారు, అంతే. చాలా సింపుల్. అంటే రైతులు రైతు స్థాయిలో ప్రొడక్ట్స్ తయారు చేసినప్పుడు వాళ్ళకి చాలా డెవలప్మెంట్ ఉంటుంది. ఈ వీడియో అంతా కూడా మీకు డిఫరెంట్ రీల్స్లో నేను రిలీజ్ అయిపోతున్నాను. అండ్ ఫార్మర్స్ని ఎంకరేజ్ చేయండి. <clears throat> మన ప్రొడక్ట్స్ అంటే మీకు నో your source, అంటే మేము ఎక్కడి నుంచి తీసుకొస్తున్నామో ఆ ఫార్మర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తెలియజేయటమే ఈ వీడియోస్ యొక్క ఉద్దేశం ముఖ్యంగా.
ఉద్యోగం వద్దని ఇందులో తిరిగితే అది సహకరించాల్సి వస్తుంది.
బాగానే ఉంటుంది. అదే అన్న, ఇప్పుడు చెరుకు మనం మొదలుపెట్టేది ఏ ఏ నెలలో మొదలు పెడతాం? చెరుకు వేసుకోవాలంటే ప్లానింగ్
ప్లానింగ్ అంటే మాకు 1 by 1 ఆడుకుంటూ వెళ్ళాలి కాబట్టి జనవరి నుండి స్టార్ట్ చేస్తామండి.
కంటిన్యూగా చెరుకు రావాలి కాబట్టి జనవరి నుంచి పెట్టడం మొదలు పెడతారా?
మార్చి ఎండింగ్ వరకు ఉండేలాగా
అంటే మొలకలు పెట్టడం మొదలు పెడతారు.
విత్తనం మొలకలు పెట్టడం
ఒకసారి జనవరిలో పెట్టినాక ఎన్ని నెలలకి చెరుకు తయారవుతుంది బెల్లం తీయటానికి?
మనకి 8 నెలల నుండి 9 నెలలు పడుతుందండి.
8 నుంచి 9 నెలలు పడుతుంది.
9 నెలలకైతే
ఈ చెరుకు వెరైటీ ఏమంటారంటే మనం బెల్లం ఆడిచ్చే చెరుకు వెరైటీ ఏమైనా ఉంటుందా?
మేము ఆడింది 298 అండి.
298.
404 వేసాము, అది బాగోలేదు.
ఓకే
అది బాగోకపోతే ఇంకా అది ఆపిస్తాం.
ఓకే. సో మనకి ఇక్కడ వెనక కనిపిస్తుంది ఇక్కడ చెరుకు. ఇప్పుడు అది తయారైనట్టేనా? మనకి అక్కడ కనిపిస్తుంది కదా, రెడీ అయినట్టేనా అది?
తయారైందండి. ఇది అయిపోతుంది అన్నమాట. నీరు
అంటే మీరు మీ దగ్గర చెరుకులో మిగిలిన మొలాసిస్ అంతా దీంట్లో పంపిస్తారా?
పంపిస్తానండి.
అది పంటకి ఇంకా బలం అది.
బలమే కదండి, మన క్రిములు పెరుగుతాయి.
అదే వాటికి కావాల్సింది కొంచెం దాంట్లో తీపిదనం కదా.
అవును, దానికి మళ్ళీ వేపాకులు అవి వాడుకోవాలండి.
ఈ చెరుకు పండించడానికి కావాల్సిన మొదటి నుంచి చివరి వరకు ఏం చేస్తారు?
మొదటి నుండి చివరి వరకు అండి మేము దుక్కు దున్నిన తర్వాత వేపపిండి వాడతామండి.
భూమిలో వేపపిండి వేస్తారా?
వేపపిండి వేస్తాం.
ఓకే
వేపపిండి వేయడం వల్ల ఏమవుతుంది, ఏమన్నా మనకి ఆన్ చేసి క్రిములు ఏమైనా ఉంటే ఇది అయిపోతుంది.
ఓకే. భూమిని శుద్ధి చేసుకుంటారు ముందైతే.
దాని తర్వాత ఇంకా బలానికి ఏమి ఇస్తారు?
బలానికి ఇదేనండి, ఇంక మనం గవర్నమెంట్ ఇచ్చి ఫెర్టిలైజర్ అని వాడుతుంటాం. ఇప్పుడు మీకు చూపించిన
అంటే ఇప్పుడు మనకి రైతు సాధారిక సంస్థ అని చెప్పి ఇక్కడ చాలా యాక్టివ్గా ఉంది న్యాచురల్ ఫార్మింగ్ చేయడానికి. వాళ్ళన్నీ న్యాచురల్ ఇవన్నీ ఇస్తున్నారా మీకు?
ఎవరు పూర్తి సహకారం లేదు సార్, మేమే ఎక్కడో తెప్పించుకుంటాం జీవనం.
పూర్తి సహకారం లేదా?
అవి ఎలా వాడాలంటే అలా వాడడమే మరి.
సో మీరంతా జీవన ఎరువులు వాడుతున్నారు.
అవునండి,
జీవన ఎరువులు అంటే మనకి బయో ఫర్టిలైజర్స్ అంటాం వాటిని, అవంతా వాడుతున్నారు.
అవును
సో చెరుకు మొత్తం ఇప్పుడు 8 నుంచి 10 ఎకరాలు మొత్తం చెరుకే ఉంది.
అవునండి.
పూలు కూడా ఉన్నాయా?
పశువులు ఉన్నాయండి.
ఆవు మూత్రము, ఆవు పేడ ఇవి వాడతారా మీరు?
ఇవి వాడకపోతే అవుతాయి.
ఏం చేస్తారు వాటితోటి?
అవి డ్రమ్ములో నిల్వ ఉంచుతామండి.
ఓకే.
డ్రమ్ములో నిల్వ ఉంచి దాన్ని మళ్ళీ మనకి ఎన్ని లీటర్లు పడుతుందో అన్ని లీటర్లు వేసుకుంటాం మళ్ళీ పొలంలో.
ఆహా.
ఆ పేడది శనగపిండి అన్నీ సేకరించి
ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు అది? ఆవు పేడ మూత్రం కలిపి అంటే జీవామృతం అంటాం కదా అది.
15 రోజులకి ఒకసారి అండి,
అంటే బలం అదే అనమాట, ఇంకా బలం మంది ఎక్కువ.
ఇంకంతే.
అవి కాక మళ్ళీ బయో ఫర్టిలైజర్స్ మీరు డబ్బాలు చూపించారు, అవి వాడతారు.
అవును,
ఈ చెరుకు ఇప్పుడు ఎన్ని నెలల పంట ఇది?
ఇది తయారైపోయిందండి.
ఇది తయారైంది ఇప్పుడు. దీంట్లో నుంచి రసం వస్తుందా? అయితే ఇప్పుడు పంట వేసిన దగ్గర నుంచి దీంట్లో వచ్చే సమస్యలు ఏంటి చెరుకులో ముఖ్యంగా ప్రధానంగా?
ఇప్పుడు ఎర్ర తెగులు అది ఉన్నది ఒకటి వచ్చేస్తుందండి.
ఇట్లా ఎర్రతీగ అంటే దేనికోసం వస్తుంది?
అంటే నేను గమనించింది ఏంటంటే చేమలు అవి కిందన చేరి, ఈ కిందన చేరి రసాన్ని పీల్చడం వల్ల రేకు ఎర్రగా అయిపోతుంది అంటున్నానండి.
నీళ్ళు ఎక్కువ అయితే ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అట్లా దానివల్ల కదా.
దానికి దీనికి సంబంధం లేదండి.
అంటే మొదటి నుంచే ఉంటుందా ఈ విధంగా దీనికి తెగులు అనేది?
లేదు, ఫస్ట్ బడ్డ వేస్తాం, ఫస్ట్ తాడు వేస్తాం, తర్వాత నుండి ఈ సమస్య తయారవుతుంది ఈ మధ్యనే.
ఈ మధ్య అంటే దీన్ని ఏమంటాం, ఈ సమస్యను ఏమంటాం?
దీన్ని మన గవర్నమెంట్ వాళ్ళు ఎర్ర తెగులు అని, ఎర్రాకు తెగులు అని, తర్వాత పేనుబంక పురుగు అని ఒకటి.
ఎర్ర తెగులు వస్తుంది.
మీ చెయ్యి, మీ చెయ్యి దగ్గర చూడండి, మీ చెయ్యి ఎండ దగ్గర ఇక్కడే ఉంది, మీ ఎండ దగ్గర ఉంది, కెమెరా దగ్గర ఇలా తేల్చిన చెయ్యి
దీనికోసం మరి మీరేం చేస్తున్నారు మరి ఇప్పుడు? ఇదా? ఏది?
ఇక్కడే ఉంది, పోయింది.
ఏంటది? పురుగా?
అయితే ఈ కొబ్బరి చెట్లు అవి ఉన్నాయి కదండి, కొబ్బరి చెట్లు, టేకు చెట్లు ఇవన్నిటికి ఈ చెరుకు లేనప్పుడు వాటి మీద వెళ్ళిపోతాయండి.
ఆ పురుగులు.
ఈ ఎప్పుడైతే లేవడగా ఆకు ఉంటుందో దీన్ని మళ్ళీ దీని మీద దిగిపోతాయి.
ఆహా! ఓకే.
దిగిపోయి ఆకు కింద చేరి తెల్ల పేనుబంక పురుగు అని అది ఒకటి, తర్వాత ఇది ఒకటి బాగా సమస్య అయిపోతుందండి.
ఆహా! ఓకే. ఆ! ఓకే. మరి వీటికి మీరేం చేస్తున్నారు?
ప్రజెంట్ ఏం చేయలేదు, ఎందుకంటే ఇట్లా మందులు లేవని చెప్పేస్తాను సార్.
ఆ!
మందుల్లోకి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు.
మందులు మనం కెమికల్ వాడం మనం.
అందులో ఇంకోటి ఇది ఒకటి ఓపెన్ చేసాము, పంట తాలూకు రైతు నేస్తామని చెప్పేసి దాన్ని ఓపెన్ చేసి దాని ప్రకారంగా వెళ్తుంటాం.
హ్మ్. ఆహా! హ్మ్. ఆహా! ఓకే. మామూలుగా మీరు మీరు ఇదొక ప్రాబ్లమ్.
ఒకసారి
ఇంకా దీన్ని అంటే ఇప్పుడు సస్యరక్షణ అంటాం కదా! అప్పుడప్పుడు ఏం కొడుతుంటారు? అంటే మనకి వేప కషాయాలు ఇట్లాంటివి ఏమన్నా, ఆవు మూత్రాలు ఇట్లాంటివి ఏమైనా స్ప్రేయింగ్ చేస్తారా?
స్ప్రేయింగ్ చేస్తామండి.
ఏమేం చేస్తారు దాంట్లో?
అందులో ఇప్పుడు మన యాపాకు ఒకటి, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, దంచి ఒక దగ్గర పెడతాం.
వీటితోటి చేస్తుంటారు. ఆహా! ఎప్పుడెప్పుడు చేస్తుంటారు అది?
పెట్టిన తర్వాత అంతే ప్రతి ఇంత పంట మీద మనం చేయలేక చాలా తక్కువగా ఇవ్వడం అవుతుంది.
హ్మ్. ఆహా! ఓకే. మామూలుగా చెరుకుకి ఎట్లున్నా గానీ మీకు వస్తానే ఉంటుంది. అంటే మనకిప్పుడు వరిలో వీటిలో అంటే ఇప్పుడు ఏమవుతది, మొత్తం కాండం తొలిచే పురుగులని చెప్పి వచ్చి అసలు మొత్తం పోయిద్ది.
అవును అవును అవును.
అసలు వరి కొయ్యలు కూడా అవ్వవు. అట్లాంటిది మొత్తం పంట 20% 30% పోయిద్ది. దీంట్లో అట్లా పోయిద్దా?
ఇది ఇంకా అంతే ఇక్కడ సమస్య ఏంటంటే మనకన్నా ముందు చేసిన వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఎరువులు వాడారండి.
గడ్డ తయారవ్వకపోవడం అట్లాంటివి ఉంటదా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎరువులు వాడిన తర్వాత దీన్ని మార్చడానికి బాగా ఇబ్బంది అయిపోతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మరి ఈ భూమిలో మీరు?
దగ్గర 2005 నుండి అండి.
2005 నుంచి.
మధ్యలోనూ 4 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చామండి.
ఓకే. హ్మ్.
ఈ గ్యాప్లో ఇంకోటి దూరి ఎరువు వేసాడు, అక్కడ మనకి దెబ్బ అయిపోయింది.
ఆహా! ఓకే. ఆ! అది వాడతారు. అంటే భూమికి మాత్రము బలానికి ఏమేమి ఇస్తున్నారు?
మనం ఇదేనండి, దీని నుండి తీసిన చెత్తనే మళ్ళీ దీనికి వాడుతున్నాం.
దీని
ఈ అరటి గట్ల మీద అరటి చెట్లు, యాప చెట్లు అయ్యి అందుకేనండి ఎక్కడ యాప చెట్లు తీయలేదు. ప్రతి గట్టుని కూడా యాప చెట్లు కూడా ఉంచాను.
హ్మ్. హ్మ్. ఆ! వెబ్‌సైట్లు మీకు కావాలి గదా!
అవును అవునండి.
అందరు ఉద్యోగాలంటే మరి ఇంకా మరి జాబ్‌లు క్రియేట్ చేసేదెవరు?
<laughs> అప్పుడు మా పెద్దోడు అన్నాడు, పశువుల డాక్టర్ మా పెద్దోడు, నేను 30,000 తెచ్చుకుంటున్నాను, మీకు 10 రూపాయలు ఇవ్వలేకపోతున్నాను నెలకి.
ఆ! ఆ! ఏం ఒక్క రూపాయి మిగలదా? ఆ!
నేనేమో 60 రూపాయలు, ఈడేమో నెలకి 60,000 ఇస్తాను మీకు.
ఆ! ఆ! ఇంకా ఇంకా చేసుకుంటే ఇంకా చాలా ఉంటది.
అవునండి.
కరెక్ట్‌గా తెలివితోటి ఉపయోగించుకొని మీరేందంటే ఇప్పుడు చెరుకుని చెరుకులాగా అమ్మితే ఎంతొచ్చిద్ది మీకు? బయట మిల్లుకేస్తే కిలోకి ఎంత ఇస్తారు చెరుకు?
కిలోకి 40 రూపాయలు అండి, 45 రూపాయలు ఉంది ఇవాళ.
కిలోకి చెరుకు ఒక కిలో అమ్మితే రూ. 40 వచ్చిద్ది. మీరు బెల్లం తయారు చేసుకొని అమ్మితే ఎంత అమ్ముతున్నారు డైరెక్ట్‌గా అమ్మితే?
72 అండి.
72. అంటే ఇప్పుడు చెరుకు రూ. 40 వస్తుందా?
45 రూపాయలు వస్తుంది.
ఏంటి 45 కిలోకొస్తదా? చెరుకు అమ్మితే?
ఇది 50 రూపాయలు తీసుకుపోతారండి కేజీ లెక్కన.
ఆహా! ఆ లెక్కన రేటు బాగానే ఉన్నట్టా? ఆహా! ఓకే.
కానీ మనం అంతే చిన్న చిన్న ఇవి ఎట్టుకున్నారు కదా జ్యూసులకి
వాళ్ళేం షుగర్ మిల్‌కి ఇస్తారా? ఓహో! ఇది రసం తీసుకునే వాళ్ళు. కానీ షుగర్ మిల్‌కి ఇస్తే మీకు ఆ రేట్ ఇయ్యరుగా?
ఎవరు టన్నుకి 3,000 3,500 వస్తారు.
ఎంత ఇస్తారు వాళ్ళైతే? 3000, 3500 అంటే కిలో రూ. 30 పడుతది.
35 రూపాయలు పడుతుంది
3000 టన్నుకా? లేకపోతే నువ్వు అంటున్నా టన్నుకి 3000 అంటే రూ.
టన్నుకి.
3, రూ. 5 కదా కిలోకి.
అదే అంతే.
మీరు చెరుకు వాళ్ళకి వేసుకుంటే మాత్రం వాళ్ళు మీకు రూ. 40, 50 ఇస్తారు. ఏ చెరుకు రసం తీసుకునేవాళ్ళు.
రసం తీసుకున్న వాళ్ళకి 50 రూపాయలు.
రూ. 50 ఇస్తారు. కానీ మీరు అంత ఇంత కొనుక్కోరు కదా వాళ్ళు.
అందుకనే ఇంకా డెవలప్ అవుతుండ్రండి ఏరియాలు డెవలప్ అవుతుంది.
ఆ!
పలానా దగ్గర తిరిగి తీసుకెళ్దాం.
ఆ! వాళ్ళు వాళ్ళు మీకు ఇంత రేట్ ఇస్తున్నారంటే ఎందుకంటే వాళ్ళు రసం అమ్ముకుంటారు, చిన్న గ్లాస్ అమ్ముతారు కాబట్టి రూ.
అవును
20 తీసుకుంటారు కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తారు.
అవును.
కానీ మీరు చేస్తున్న మంచి పని ఏంటంటే ఈ చెరుకు రసాన్ని బెల్లం ఆడించి బెల్లం తయారు చేసుకోవడం వల్ల
ఇప్పుడు మేము పొలం వేసామండి, అందరూ పిండి వేయండి అది వేయండి అంటారు. మా నాన్నగారండి, జీవన్ తాత.
ఇదంతా కూడా చెరుకు భూమేనా ఇటు పక్కన? ఆహా! నమస్తే తాత.
<laughs> వినపడదండి కొద్దిగా.
<laughs> ఏం చేస్తున్నావు? చెరుకు కట్ చేస్తున్నావా?
గది ఆవులు గడ్డి.
అవును. డైరెక్ట్ తింటారా మీరు ఎట్లయితే?
ఇది తినడం చాలా బాగుంటుంది. మామూలుగా ఇది పిండి ఎరువులు వేసింది అయితే కొద్దిగా మెత్తగా ఉంటుంది, చెరుకు మెత్తపడిపోద్ది.
ఎరువులు వేస్తే కొంచెం మెత్తగా ఉంటుంది.
మనం ఇది వేసింది కొద్దిగా గట్టిగా ఉంటుంది, చెరుకు అంత ఎత్తు ఎదగదు.
మీ అంటే ఆ పశువుల ఎరువులన్నీ మీ ఆవులదన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఇక్కడ ఎరువు తయారైంది. ఈ ఎరువునే వాడుకుంటారు పంటకి ఇక.
అందరూ ఈ మొల ఎత్తు వచ్చేయండి పొలాలు, నాది ఇంతే ఉంది.
ఇంకా ఎత్తయినాయి అందరి కడతారు కూడా, పడిపోకుండా కడతారు కదా ఇట్లా.
ఇవి కడతామండి బడ్లు వేయాలి. అయినప్పటికీ మరి తుఫాను వస్తే పడిపోద్ది. తుఫాను వస్తే నిలదు.
అయితే మిత్రులారా, మనం చెప్పుకున్నాం కదా, అంటే ఇప్పుడు ఒట్టి వ్యవసాయాన్ని వ్యవసాయంలాగా చేస్తే కుదరదు. అందులో ఉన్న ప్రకృతి వ్యవసాయం న్యాచురల్ ఫార్మింగ్ చేయడంలో కూడా చాలా కష్టాలు ఉన్నాయి. అనుకున్నంత దిగుబడులు రావు, పంట చాలా వేస్ట్ అయిపోతుంటుంది, పంట పాడైపోతుంటుంది, అట్లనే వదిలేయాల్సి వస్తుంటుంది. కానీ కొంతమంది ఇప్పుడు యూత్ ఫార్మింగ్ చేస్తూ అంటే వ్యవసాయం చేస్తూ వ్యవసాయం నుంచి విలువ ఆధారిత ప్రొడక్ట్స్ అంటే వాల్యూ అడిషన్ అంటాం అనమాట. వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ చేయటం వల్ల ఏమవుతుందంటే అది చేసిన పండించిన కొంచెం పంటకైనా కూడా వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది ఎంతో కొంత. అండ్ వాళ్ళు ఆదర్శంగా ఉంటారు వేరే వాళ్ళకి, యూత్కి. అంటే అందరము ఉద్యోగాల కోసం జాబ్స్ కోసం పరిగెత్తకుండా ఇప్పుడు మనకి జీవన్ అందులో ఒక భాగము. వాళ్ళ డాడీ కూడా బాగా హెల్ప్ చేస్తున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు. తను అంటే జాబ్కి వెళ్ళకుండా, జాబ్ అనేది అందరూ జాబ్ అనేది పెట్టుకుంటారు, కానీ తను ఏం చేస్తున్నాడంటే మీరు చూస్తున్నారు కదా చుట్టూ అంతా మనకి 10 ఎకరాల్లో చెరుకు ఉంటుంది. ఇక్కడ మనకి బ్యూటిఫుల్ ఇప్పుడు అంటే అరకు వెళ్ళే దారిలో ఎస్కోట అని ఉంటుంది, శృంగవరపు కోట అని చెప్పి. సో ఇక్కడ వీళ్ళు ఆ చెరుకుని మామూలుగా చెరుకు షుగర్ ఫ్యాక్టరీస్కి అమ్మకుండా ఈ విధంగా బెల్లం చేస్తున్నారు చూడండి.
1 kg black అండి.
మొత్తం న్యాచురల్గా, అంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా. ఇప్పుడు మనం బెల్లం ప్రాసెసింగ్ అంతా చూద్దాం. ఇదంతా మనకి మీకు వెనక అనిపిస్తుంది కదా, ఇక్కడ దీంట్లో ఇదే ఫామ్లో 2 బెల్లం ప్రాసెసింగ్ యూనిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక యూనిట్లో ఈరోజు బెల్లం చేయాల్సి ఉండే కానీ అసలు యాక్చువల్గా కొంచెం వర్కర్స్ ఇష్యూ వల్ల రాకపోవటం వల్ల అది చూపించలేకపోతున్నాం. కానీ ఈ డిసెంబర్లో మళ్ళీ నేను ప్రత్యేకంగా వచ్చి మళ్ళీ బెల్లం తయారీ చూపించబోతున్నాను. కానీ ఎట్లా తయారు చేస్తారు ఇదంతా కూడా చూపిస్తారు మన అన్న మనకి. ఓకేనా, అక్కడికి వెళ్దాం మనం ఇప్పుడు. అయితే ఇప్పుడు మనము చెరుకు కట్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదా మన బెల్లం తయారు చేసేది.
ఇది మనకి చెరుకు ఇక్కడ స్టార్ట్ అవుతుందండి.
ఓకే, అంటే ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు చెరుకు మొత్తాన్ని మీరు ఇక్కడ జ్యూస్ తీసుకుంటారా?
ఇక్కడ 2 గంటల వరకు ఆటం అవుతుందండి.
ఏంటండి, 2 గంటలు జ్యూస్ తీస్తారు.
2 గంటలు. 2 గంటలు.
ఒకసారికి ఎంత తీసుకుంటారు మీరు చెరుకు ఒకసారికి?
ఒకసారికి 650 నుండి 700 లీటర్లు వచ్చే వరకు తీసుకుంటాం రసం.
అంటే దానికి ఎంత కట్ చేయాల్సి వస్తుంది, ఎన్ని టన్నులు కట్ చేయాల్సి వస్తుంది?
టన్ను 300 అండి.
టన్ను 300 చేస్తే
650 నుండి 700 రసం వస్తుంది.
అంటే దాదాపు మీకు సగం రసం వస్తుంది అనమాట, హాఫ్ జ్యూస్ వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి చెరుకు ఆడిస్తారు, దీంట్లో రసం వస్తుంది. ఇక్కడ నుంచి పైప్ పెడతారు.
ఇక్కడ నుండి పైపు పెడతాము, పొయ్యి మీద పెనం పెట్టి రసం దీన్ని పొయ్యి మీదకి వెళ్ళిపోద్దండి.
పైప్ పెట్టి దీంట్లోకి వస్తుందా? ఇది చెరుకు రసం కాసే ఏమంటారు దీన్ని? ఒక కడాయి లాంటిది పెద్దది పెనం.
పెనం పెనం.
దీన్ని పొయ్యి మీద పెడతారు ఇక్కడ. దీంట్లోకి అంటే ముందు చెరుకు పొయ్యి మీద పెట్టినాక రసం దీంట్లో పంపిస్తారా, లేకపోతే దీని ముందు దాన్ని మార్చుకుంటారా?
దీన్ని అక్కడ మార్చుకుంటామండి. ఇది తిప్పేసిన తర్వాత దాన్ని
దీంట్లో ఒకసారి 600 650 లీటర్లు పడుతుందా? దీంట్లో 800 లీటర్ల వరకు పడుతుంది.
800 లీటర్ల వరకు వేసుకోవచ్చు.
దీన్ని ఇక్కడ ఈ పొయ్యి మీద పెట్టుకుంటారు. ఈ కాయడానికి కింద ఏం వాడతారు మీరు?
చెరుకు పిప్పు చెత్త దాన్ని
మీకు వచ్చి మీ చెరుకు ఎండిపోయింది, ఇప్పుడు రసం తీసిన తర్వాత ఎండిపెట్టి అదే చెరుకు ఇక్కడ పెడతారా మీరు?
చెరుకు దాని చెత్త పెడతామండి.
చెత్త పెడతారు. ఎంతసేపు కాస్తారు ఇప్పుడు?
4 గంటలు అవుతుందండి పొయ్యి మీద.
4 గంటలు కాస్తారు. కాసిన తర్వాత అంటే ఆ చెరుకులో ఇప్పుడు చాలా ఆ మురికి ఇదంతా వస్తుంది కదా, మనం అంటే స్వచ్ఛమైన నేచురల్ పద్ధతి అంటే ఏంటి, దాంట్లో ఏమేసి?
ఇంకోటండి మలాసిస్ ఇందులోకి వచ్చేద్దండి. మలాసిస్
అంటే మొలాసిస్ అంటే నల్లగా ఉంటుందా?
మొత్తం అందులో మట్టి
మొలాసిస్తో పాటు మట్టి అంతా కూడా ఇక్కడ తీసుకుంటారు దీంట్లో.
ఇందులో వచ్చేస్తుంది.
అంటే మీరు చెరుకు కాసేటప్పుడు దాంట్లో ఉన్న మైల, మురికి, మట్టి అంతా కూడా పైనుంచి దీని నుంచి తీస్తుంటారా?
ఇందులో స్టోరేజ్ చేస్తాం.
పైనుంచి మేగడలాగా వస్తుంటుందా ఇట్లా?
అవునండి. ఇంకో ఈ జిబ్బుతో తీస్తాం,
ఓకే.
జిబ్బుతో తీస్తాం.
ఆహా!
ఇది ఎలా తీసి వేసేస్తాం.
మేగడలాగా వస్తుంటుంది, దీన్ని తీస్తూ ఉంటారు. కానీ అంటే ఇంకా దీంట్లో మరి ఇంకేదో మరి దొండ, అడవి దొండ,
మొక్క ఉంటుంది, బెండ మొక్క అని
బెండ, అడవి బెండ అంటారు కదా, ఆ జిగురు కూడా వాడతా అంటారు, మీరు వాడతారా?
తెచ్చి వాడు మొక్క.
వాడతామండి. అది అది వాడతాం, ములమాకు వాడతాం.
వాడతారు మీరు? మీ దగ్గర ఉందా అది? ఎక్కడి నుంచి తీసుకొస్తారు మరి?
ఉన్నది పొలంలో ఉంటాయి, ఉన్నది మన పొలంలో ఉంది.
తిరగాలన్నమాట, అలాగా తిరిగి
ఆహా! అంటే అది అవసరం ఉందా? దాన్ని మనం వేయాలా?
అంటే క్లీన్ కొడుతుంది
వేయొద్దు, న్యాచురల్గా వచ్చిన మొక్క అది.
అది ఓకే. దానివల్ల వేయటం వల్ల ఏ టైంలో వేస్తారు ఆ రసాన్ని?
అంటే ఫస్ట్ వచ్చిన తేపను తీసేస్తామండి.
మళ్ళా తీసేటప్పుడు చేసి వేయాలన్నమాట. ఒక గంట పొయ్యి మీద, పొయ్యి మీద ఎక్కిన తర్వాత గంటలోపు అది మలాతిన్ అనేది వస్తూ ఉంటుంది.
ఒక గంట, మీరు 4 గంటలు కాయాలి మొత్తం.
అప్పుడు వేస్తే అది ఇంకా క్లీన్గా కొడుతుంది అన్నమాట.
ఆ పైన అంతా మురికి, మొలాసిస్ అంతా వస్తుంది.
ఆ చెట్టు వేసేటప్పుడు
అది వేసినప్పుడు
అది ఎంత పాలలో వేస్తారు దానికి? ఇప్పుడు 600 లీటర్లు రసం తీసుకుంటారు కదా,
చిన్న మొక్క వేసినా సరిపోతుంది.
ఓ 3 లీటర్ల వాటర్ తీసుకుంటాం.
జస్ట్ మొక్కని వేస్తారు అంతే.
ఈ రసంలోనే మళ్ళీ కలిపేస్తాం, వాటర్ అది వేయరు.
ఆ మొక్కని దంచేస్తారా?
దాని చేత
చిన్నది కర్రతో కొట్టి దాన్ని ఇలా ఇలా
ఆ మొక్కని దగ్గర చూపించడానికి మనం తర్వాత వీడియో తీసుకుందాం, ఇది అయిపోయినాక తీసుకుందాం.
ఉన్నదండి
దాన్ని రసంలో ఇలా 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 గుంజుతూ ఉంటే బట్టలు గుంజినట్టు దాన్ని ఒక తెమడ టైప్లో వస్తుంది అన్నమాట.
ఆహా! ఓకే. ఆహా!
ఆ
ఓకే.
జిగురుగాన
తెమడకి
ఇంకా పైకి తేలుతుందా మురికి అంతా?
మట్టి మురికి లాక్కొచ్చేస్తుంది. అది
ఆహా!
ఎక్కడైనా నలక ఏదన్నా చిన్నది ముందు రసం పట్టేటప్పుడే నలక పట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఫిల్టర్ పట్టేస్తాం.
బయట బెల్లం చేసే ప్రాసెస్‌లో ఏం చేస్తారు మామూలుగా? అంటే కొంచెం కెమికల్ ప్రాసెసింగ్ ఉంటది. తెల్లగా రావడానికి, మురికి పోవడానికి.
అవి ప్యాకెట్లు వాడతారు.
దానికి ఏం లేదండి, హైడ్రోసల్ఫేట్ వాడతారు, దానివల్ల ఇది అవుతుంది.
హైడ్రోసల్ఫేట్ అనే కెమికల్ వాడతారా?
వాడతారు వాళ్ళు.
ఆహా!
అంతే, దీనికి దానికి ఏం తేడా లేదు. ఆ హైడ్రోసల్ఫేట్ వేయడం వల్ల ఇప్పుడు మన బట్టలు తెల్లగా రావడానికి బట్టలకు వాడేదండి అది.
ఆ! ఆ! ఆ!
దాన్ని దీనికి కూడా యూజ్ చేస్తారు తెల్లగా రావడానికి.
ఆహా! ఇంకా సున్నం కూడా వాడతారు కదా! సున్నం దేనికి వాడతారు?
అదే గట్టి పడ్డానికి బెల్లం.
సున్నం దానికి మన ఘన పదార్థం తయారవ్వాలంటే సున్నం వాడాలి, మనం వేరే సున్నం వాడతాం.
బెల్లం గట్టి పడటానికి. మనం వాడమా?
అది వేరు.
హ్మ్. అంటే మనకిప్పుడు చెరువుల దగ్గర రాళ్ళు సున్నం రాయి ఉంటుంది కదా!
అంటే సేంద్రియ సేంద్రియది కాబట్టి వీళ్ళు వాడేది సేంద్రియ కాబట్టి వీళ్ళు వేరే వాడతారు.
ఆ! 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 ఆ!
దానివల్ల ప్రాబ్లం ఉండదు.
ఓకే.
మామూలుగా మిగతా వాళ్ళు వేసింది కొద్దిగా ఆ సున్నం కొద్దిగా ఇది వస్తుంది.
వాళ్ళు సున్నము ప్లస్ ఆ మురికి అంటే ఇప్పుడు బెల్లం ఇప్పుడు మనకి ఈ ఆంధ్ర, గుంటూరులో ఇక్కడైతే ఇంకా తెల్లగుంటదసలు.
వాళ్ళు వైట్ డ్రెస్ అనేది ఉంటుంది.
ఆ! ఆ!
మంది వైట్ వచ్చేద్దండి.
అది అయితే 3 భాగాలకి 2 భాగాలు మంది వచ్చేస్తుంది.
అట్లేస్తే.
వేస్తే మంది
ఆ!
అది కాదు, ఇలా మనం
వైట్ వచ్చేస్తుంది.
అదే. అది మంచిది కూడా కాదు కదా అసలు.
వండుకున్నా తక్కువ.
తినకూడదు
బెల్లం అట్లా నేచురల్‌గా బెల్లం తయారైంది మనం తింటే ఆయుర్వేద శాస్త్రం ప్రకారం చాలా మంచిది కదా! అంటే ఆ విధంగా ఇప్పుడు మీరు 4 గంటలు కాగబెట్టిన తర్వాత ఇప్పుడేమవుతుంది అది మనకి పాకం లాగా అవుతుంది కదా!
పాకంలో తేనెలాగా వస్తుంది ముందు.
తేనెలాగా.
తేనెలాగా వస్తుంది.
తేనెలాగా వచ్చిన తర్వాత ఇక్కడ నుండి అక్కడ దించాలి. అది దించి
ఇది అయిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ ఈ పక్కకు పెడతారు.
ఇక్కడికి ఈ పెనాన్ని ఇక్కడ పక్క పెట్టాలి.
ఓకే. హ్మ్.
అప్పుడు ఆ తెడ్డుతో కలుపుతారు మళ్ళీ.
పక్క పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని కట్టుకోవాలి.
మళ్ళీ ఆ చెక్కది ఒకటుంది కదా!
ఇది ఇది దీన్ని దించాలి.
ఆ! ఆ!
చెక్కతో అలా కలుపుతూ ఉంటే
దాన్ని అటు ఇటు ముందుకు పైకి కిందకి లాగుతా ఉంటారు కదా!
లాగుతుంటారు.
ఆ! ఆ!
ఇది కలిపేది, బెల్లం కలిపేది.
అట్లా చేయటం వల్ల ఏమైద్ది?
అది ఆరుతుందండి వేడికి.
అది చల్లబడుతుంది.
చల్లబడుతది.
చల్లబడి గట్టిగా పదార్థంలాగా అవుతూ ఉంటుంది.
ఆ! ఆహా!
ఘనపదార్థం తయారు.
ఓకే.
దాని ప్రాసెస్ ఒక గంట పడుతుంది దానికి వచ్చాక.
అప్పుడు దాని తర్వాత ఇంకా పాకం అనేది కొంచెం గట్టి పడతది. అప్పుడు ఏం చేస్తారు? దేంట్లో పోస్తారు అయిన తర్వాత? అంటే మొత్తం 4 గంటలు ఉడకబెడతాము.
అది ఆ కేకులో
ఈ ప్రాసెస్ ఎంత ఎంత పడుతది మళ్ళీ దీన్ని అటు ఇటు లాగటం ఇదంతా?
గంట పడుతుంది.
ఇంకో గంట. ఇంకో గంట చెక్కతోటి, చెక్క తెడ్డు అంటాం.
చెక్కతో
ఆ తెడ్డుతోటి లాగుతూ ఉండాలి అటు ఇటు.
ఉదయం
అలా గట్టిపడిన తర్వాత అప్పుడు ఒక అరగంటలోనే ఆ కేట్లకి ఎత్తడం అవుతుంది.
హ్మ్. ఆహా! దేంట్లో వేస్తారు అప్పుడు మీరు బెల్లం కావటానికి?
అంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇప్పుడు తీసుకుంటామండి.
పావులు ఉన్నాయి, అర కేజీలు ఉన్నాయి.
ఓకే.
ఇది కేజీలు అండి. ఒకటి ఒకటి తయారు
ఈ ఆ కుంద దాంట్లో పోస్తారా?
ఇది కేజీ
చేసేస్తానండి.
ఆ! దీన్ని దేంట్లో అంటే దీంట్లో పెట్టి పోస్తారా? ట్రేలో పెట్టి పోస్తారా?
ట్రేలో పెట్టి
ఉండండి, ఒకటి తయారు చేస్తాను.
హ్మ్.
16 కేజీలు అండి ఇది.
దాంట్లో దాంట్లో పోస్తారా? అక్కడైతే
ఇలా వేసి ఈ తెడ్డుతో పోస్తారు దీంట్లో అయితే.
ఆహా! అక్కడే పెట్టేసి ఒక పక్కన ఖాళీ అయిందని దాంట్లో పోస్తా ఉంటారు.
ఇలా తీసి ఇలా ఒక చిన్న ఖాళీ చేసి ఇందులో పోసి
ఎంతసేపటికి గడ్డ అయిద్ది తర్వాత అది?
గంట 2 గంటలు అయితే గడ్డ అయిపోద్ది.
ఆ!
కానీ మార్నింగ్ తీస్తాం.
ఆ పైన పీకేసుకోవటమే ఇంకా.
పీకేసుకోవడం.
ఇదేమో దీంట్లో ఇట్లా పోసుకోవటమే.
ఇది 16 కేజీలు అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే. ఇది 2 గంటల్లో మొత్తం తెల్లారిదాకా ఉంచుతారు అట్లా ఇంకా?
12 గంటలు ఉంచేస్తాం.
ఆహా! మొత్తం ఒక 12 గంటలు ఇంకా.
మస్టర్ తీస్తాం.
ఓకే.
ఎందుకంటే ప్యాకింగ్ చేసేటప్పుడు తీసి ఉంచితే అది మళ్ళీ చెమ్మ వచ్చేస్తుంది.
హ్మ్. ఆహా! ఓకే.
అదే మనం అనుకోండి,
అదే తీసిన తర్వాత ఒక గంట ఆరబెట్టి
ఆ!
ప్యాకింగ్ తీసిన ఒక 5 నిమిషాలు అలా ఆరబెట్టేసి అప్పుడు ప్యాకింగ్ చేసుకుంటే సేమ్
అంటే మాయిశ్చర్ దాంట్లో ఉన్న నీటి శాతం అంతా ఆవిరైపోతది.
కొద్దిగా ఆరాల ముక్క మనం నిల్వ.
హ్మ్. మొత్తం అది ప్రాసెసింగ్. దాని తర్వాత ఈ విధంగా మీరు ఇది పక్కన పెట్టారు కానీ ఈ విధంగా ప్యాకెట్లు చేసుకుంటారనమాట.
ప్యాకింగ్.
ప్యాకింగ్ చేసి దీనికి బ్రాండింగ్ చేసుకొని చేసుకోవటం ఇంకా. అంటే ఏదైతే మనం చెరుకు కాసేటప్పుడు మురికిపోవడానికి కావాల్సింది
మళ్ళీ తేప.
అడవి బెండ అంటారు. అదేనా?
అవునండి.
అడవి బెండ చెట్లని మీరు ఏం చేస్తారంటే ఎంత
దీన్ని ఈ చట్నీ తీసుకొని ఓ పాకంలో వేస్తామండి.
పాకంలో వేస్తారు.
ఇగో ఇది కూడా వస్తుందండి జిగురు,
ఆ! ఆ! ఈ చెట్టు గుర్తుపడతాం. వీటికి చిన్న ఇవిలాగా వస్తాయి కదా!
పువ్వుల్లో వస్తాయి.
కాయల్లాగా. ఆ! ఆ!
ఇది కూడా జిగురు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఈ ఆకుని వేయడం వల్ల నేచురల్‌గా బెల్లం అనేది శుద్ధి జరుగుతది బెల్లం పాకంలో.
శుద్ధి జరుగుతుంది. అవును.
ఆహా! ఓకే.
ఇవి మనకి ప్రతి గట్ల మీద ఉంటాయండి మనకి.
ఆహా! వీటినే వాడుకుంటారనమాట. ఎన్ని ఆకులు వేయాల్సొస్తది? ఒక్కసారి చేసేటప్పుడు?
ఒక పాకానికి ఒక చెట్టు వేయాలండి.
పాకానికి చెట్టుకి ఆకులన్నీ తీసేసుకుంటారా?
మొత్తం ఆకులన్నీ చెదగొట్టేసరికి ఆకులన్నీ పోతాయి.
ఆహా!
ఓన్లీ దీని తాలూకు కాండమే ఉంటుంది.
కాండం వేస్తారు మీరు. హ్మ్. ఆకులేయరు. కాండం దంచేస్తారా? లేకపోతే ఇరగ్గొట్టేయటమేనా?
దంచేస్తే మొత్తం ఈ తొక్క తాలూకా జిగురంతా మనకి తయారైపోతుంది.
ఆ! దాంట్లో ఉన్న జిగురుతోటి. ఆహా!
దాన్ని ఓ 3 లీటర్లు నీళ్ళు తీసుకొని అచ్చచ్చ అలా ఏముండదు.
చేదు రాదా? కొంచెం ఎక్కువైతే? ఏముండదు.
న్యాచురల్ మనం కూడా తినొచ్చు ఇది, కానీ తినం కదా.
ఇక్కడ రా ఒకసారి. అయితే ఇప్పుడు ఈ మీరు బయట కొంటారా ఈ ఎరువుల్ని?
లేదండి, మాకు వ్యవసాయ మనకి సచివాలయంలో ఇచ్చారు.
ఆ! గవర్నమెంట్.
ఒక బాటిల్ 100 రూపాయలు చెప్పారు.
హ్మ్. ఇవి ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి అంటే మీరు ఆవు మూత్రం, ఆవు పేడతో పాటు ఇవి కొన్ని
పొటాషియం బ్యాక్టీరియా తయారవుతుంది అన్నారు.
ఇది నేచురల్‌గా దీంట్లో ఏందంటే కల్చర్ ఉంటుంది బ్యాక్టీరియా. పొటాషియం ఏం చేస్తదంటే భూమిలో ఉన్న పొటాషియాన్ని కరిగించి చెట్లకు అందిస్తదనమాట. ఇది వాడతారు. ఇదేమో ఫాస్ఫో బ్యాక్టీరియా.
ఇది ఒకటేనండి.
హ్మ్. ఇవి కూడా మీరు దీన్ని ఏ విధంగా వాడుతున్నారు? లిక్విడా ఇది?
దీన్ని
లిక్విడ్ వాటర్‌లో కలిపి పంపిస్తారా?
ఒక్కోసారి వాటర్లో వేస్తున్నాం, ఒక్కోసారి గెత్తంలోనే వేసి.
హ్మ్.
అంటే ఇది 300 నుండి 500 ml వాడమని చెప్తున్నారు ఎకరానికి.
హ్మ్. హ్మ్. జీవన ఎరువులు అంటాం వీటిని. హ్మ్. Bio fertilisers.
అయితే నేను అలా కాదు, ఎక్కువ మోతాదు వాడేస్తాను.
హ్మ్. హ్మ్. ఎంత వాడినా దీంట్లో మనకి కెమికల్ కాదు కదా ఇది. మన పెరుగులో తోడులో బ్యాక్టీరియా ఉన్నట్టు దీంట్లో ఉంటది అంతే. అదేం చేస్తదంటే భూమిలో ఉన్న పోషకాలని చెట్లకు అందిస్తాయి.
దానితో పాటు పెరుగు కూడా ఇంటికాడ ఎక్కువ అయిపోతే వాళ్ళు కలిపేస్తున్నాం.
ఆహా! పెరుగా మంచిదే కదా! ఇంకా ఈ ఈ పిప్పి అంతా ఇప్పుడు బెల్లము రసం తీసిన తర్వాత వీటిని ఎండబెడతారు.
ఎండబెట్టేసింది ఇది.
ఎండబెట్టేసి దీన్నే మళ్ళీ కాయడానికి వాడతారనమాట ఈ చెరుకు.
దాని చెత్త అది వాడతాం.
హ్మ్. మీ ఎరువు అన్నీ కూడా ఈ రూమ్‌లో ఉంటాయి కానీ మనకి తాళం దొరకలేదు. దొరికితే దాంట్లో అన్నీ చూసేవాళ్ళం.
అవును.
హ్మ్. పర్వాలేదు ఏం కాదులే. అది సున్నం చూపించండి. అంటే మనం బెల్లం చేయడానికి సున్నం ఖచ్చితంగా అవసరమే కదా!
అవును.
కాదు మీరు లిమిటెడ్‌గా వాడతారు. ఎంత సున్నం కూడా మంచిది చాలా. ఇప్పుడు కాల్షియము ఇదంతా ఇది పాన్ సున్నం అంటే మనం ఇప్పుడు మనము పాన్ వేసుకుంటాం కదా!
అవును.
దాంట్లో వాడే పాన్ సున్నం అనమాట ఇది. హ్మ్.
ఇది కూడా మంచిది యాక్చువల్గా మనకి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ తగ్గడానికి.
అవును.
ఇప్పుడు కాల్షియం కోసం పాలు తాగండి అవి ఇవి అంటారు.
అలాగే ఇది కూడా కాల్షియం అండి ఎక్కువ
ఫుల్ కాల్షియం ఇది అది. ఓపెన్ చేసింది ఉందా ఒకసారి తిని చూద్దాం అది. అంటే ఇప్పుడు ఒక 600 లీటర్లు అన్నప్పుడు మీరు ఎంత వాడతారు ఇది?
చిన్నది.
ఒక 2 స్పూన్లు 10 స్పూన్లు అట్లా ఉంటుందా లెక్క?
అవును.
సున్నం అర్థమైపోతుంది.
ఇలా
చూశారు కదా, ఇప్పుడు మనకి సున్నం అనేది బెల్లంలో కొంచెం ఏమన్నా ఇది అంటే మనం మామూలుగా సున్నం అంటాం చూడండి, లైమ్, న్యాచురల్ లైమ్ అనమాట ఇది. మనం పాన్లో వాడతాము దీన్ని. కొంచెం తగు మోతాదులో ఎంత కావాలంత బెల్లం కోసం వాడతారు వీళ్ళు. దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం బెల్లం గట్టిపట్టడానికి
గట్టిపడడం, ఘన పదార్థం తయారవడం కోసం.
గట్టిగా అవడానికి బెల్లం పాకం అనేది మనకు ఉపయోగపడుతుంది. అండ్ ఇది వాడటం కూడా మనకి హెల్త్కి కూడా మంచిదే అనమాట. సో మన అరక దగ్గర ఉన్న ఫామ్కి వచ్చాం కదండి. ఎంత మంచి ఇక్కడ ఈ షెడ్ కింద చూస్తున్నారు కదా, బెల్లం తయారు చేసే షెడ్ ఇది. మన వాళ్ళంతా మిత్రులు ఉన్నారు. ఈ కాక చూసారా, ఎంత ఏదైనా కూడా ఇంకా ఎంత బాగా నవ్వుతున్నాడో, ఫుల్ పొలం పని చేస్తాడు. మన కోసం ఇక్కడ కొబ్బరి బాండం కొడుతున్నారు ఇప్పుడే తీసుకొచ్చి నీళ్ళు తీయడానికి. సో ఇట్లాంటి ఈ విధంగా ఫామ్స్లో తిరిగే అదృష్టం మాలాంటి రైతులకు మాత్రమే ఉంటుంది.
ఇప్పుడు శంకర్ ఉన్నాడా? శంకర్ ఉద్యోగం వచ్చేసి 40 ఎకరాల భూమి కొని చేస్తాను ఇప్పుడు. ఎక్కడ ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ తయారవుతుంది కదా
బాబు
భోగాపురం దగ్గర.
ముదిరినట్టుంది కదా, షేప్ భలే కొట్టావు కరెక్ట్గా.
<laughs>
Fresh water
దీన్ని ఇట్లే తాగేయటం ఇంకా.
బొబ్బాస్ కొట్టం అన్న, అలా పైప్ తీసి అన్న.
ఏ వద్దొద్దు, ఇట్లే ఇది న్యాచురల్.
అది ప్లాస్టిక్ కాదండి, బొబ్బాస్ కొట్టడంతో మేము మా రైతులు అలా తాగుతున్నమాట.
చాలా తీయగా ఉంది అసలు, చాలా తీయగా ఉన్నాయి నాటు కొబ్బరి కూడా బాగా తయారైంది. కొబ్బరి ఎక్కువైనప్పుడు నీళ్ళు తీయగా అవుతాయి కదా.
ఇదే మాదిరిగా ఉండాలండి గుజరాత్.
ఇక్కడ నుంచి మళ్ళీ స్పీడ్ తగ్గుకుంటూ వస్తుంది అన్నమాట కొబ్బరి పెరిగిన కొద్ది.
కొబ్బరి తక్కువ ఉంటే స్వీట్ భలే తీయగా ఉంది.
జీవనం బండాలు తీయడానికి వచ్చిన వల్ల ఒక 10, 20 కొనేస్తాడు. కొనేసి పక్కన పెట్టుకుంటాడు. ఎప్పుడైతే తాగాలనిపిస్తే అప్పుడు తాగుతాడు. ఇలా కొడతాడు తీసుకోండి.
ఇదిగోండి